ETV2 teerthayatra కార్యక్రమానికి స్వాగతం. దైవానికి మానవునికి మధ్య వారధులు దేవాలయాలు. తెలుగు నేల ఎన్నో పావన దేవాలయాలతో పునీతమైంది. దేవాలయం లేని గ్రామం మన రాష్ట్రంలో లేదంటే అతిశయోక్తి కాదు. ఆలయ నిర్మాణం పుణ్యకార్యాలలో ఒకటిగా భావింపబడింది. అందుకే ఆధునిక కాలంలోనూ ఆలయ నిర్మాణాలు జరుగుతూనే ఉన్నాయి. అలాంటి ఆధునిక ఆలయాలలో ఒకటి Sunki Saala. పూర్వం శ్రీ Venkateswara Swami భక్తుడైన ఒక సుంకరి ఉండేవాడట. ఆ భక్తుని పరీక్షించి అతని నిష్ఠకు మెచ్చిన స్వామి ఈ క్షేత్రంలో వాయురూపంగా నిలిచిపోయారట. కాలక్రమంలో లుప్తమైన ప్రాచీన మందిరం స్థానంలోనే ఆధునిక కాలంలో వెలిసిందే శ్రీ Sunki Saala Venkateswara Swami ఆలయం. నయన మనోహరమైన ఆ మందిర దర్శనం చేసుకుందాం.
వినా వెంకటేశం ననాథో సనాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి అంటూ శ్రీ వెంకటేశ్వరుని నామస్మరణతో పునీతమవుతోన్న తీర్థస్థలం Sunki Saala. నల్లగొండ జిల్లాలోని వలిగొండ గ్రామానికి 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ తీర్థక్షేత్రానికి చేరడానికి వలిగొండ వరకు రైలు మార్గం, Sunki Saala వరకు బస్సు సౌకర్యం ఉన్నాయి. ఇక్కడ వేంచేసి ఉన్న శ్రీ Venkateswara Swami కామితార్థ ప్రదాతగా భక్తుల నిత్య పూజలందుకుంటున్నాడు. పూర్వం Venkateswara Swami భక్తుడైన ఒక సుంకరి ఉండేవాడు.
పన్నులు వసూలు చేస్తూ అకుంఠిత భక్తితో స్వామిని కొలుచుకునేవాడట. ఒకసారి అతన్ని పరీక్షించేందుకు స్వామివారు మారువేషంలో అతని ముందు నిలిచాడట. తన వృత్తిధర్మంగా స్వామి ఆదాయాన్ని తెలుసుకున్న సుంకరి స్వామివారిని పన్ను చెల్లించమన్నాడట. మానవుడైనా మానవాతీతుడైనా చట్టం అందరికీ ఒకటే అని చెప్పి సుంకరి పన్ను వసూలు చేశాడట. అతని కర్తవ్యనిష్టకు మెచ్చి స్వామి తానా క్షేత్రంలో ఆధ్యాత్మిక సుగంధ రూపంలో వ్యాప్తమవుతానని వరమిచ్చాడట. అప్పటినుంచి ఈ గ్రామానికి Sunki Saala అని పేరు వచ్చింది. గ్రామ వృద్ధులు ఈ కథను నేటికీ చెబుతుంటారు. అలాంటి దివ్యక్షేత్రంలో రెండవ తిరుమల వంటి భవ్య మందిరాన్ని నిర్మించాలని పైళ్ల మల్లారెడ్డి అనే భక్తుడు కోట్లాది రూపాయల వ్యయంతో ఈ మందిరాన్ని నిర్మింపచేశాడు. వాస్తవానికి సుంకిశాలలోని శ్రీ వెంకటేశ్వరాలయం మందిర సమూహం. Sunki Saala చేరే భక్తులకు మొదట స్వాగత ద్వారం ఆహ్వానం పలుకుతుంది. నయనానందకరంగా నిర్మింపబడిన ఈ స్వాగత ద్వారంపై పద్మావతి అలమేల్మంగ సహితుడైన శ్రీ స్వామివారు దర్శనమిస్తారు.
ఆలయం దగ్గర్లోని దుకాణాల నుండి శ్రీ స్వామివారికై కొబ్బరికాయలు మొదలైన పూజా సామాగ్రి కొనుగోలు చేసిన భక్తులు ఆలయంలో ధ్వజస్తంభం వద్ద వాటిని శ్రీ స్వామికి సమర్పించుకుంటారు.
స్వాగత ద్వారం దాటి ముందుకు సాగిన భక్తులకు భవ్యమై మనోహరమై ఆధ్యాత్మిక సువాసనలు వెదజల్లే శ్రీ Venkateswara Swami ఆలయం దర్శనమిస్తుంది. రెండవ తిరుమలగా విఖ్యాతమైన ఈ మందిరంలోని అర్చామూర్తులను శ్రీ కంచి కామకోటి పీఠాధిపతులైన శ్రీ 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 శంకరాచార్యులు ప్రతిష్ఠించారు.
అదివో అల్లదివో శ్రీహరివాసము, 10,000 శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము, 10,000 శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరి.
ఆలయంలోకి అడుగుపెట్టిన భక్తులకు మొదటగా పచ్చికపై అందంగా నిర్మింపబడిన తిరునామం, శంఖచక్రాలు కనపడతాయి. భక్తులు వీటికి శిరస్సు వంచి నమస్కరిస్తారు.
అది వెంకటాచలమఖిలోన్నతము, అదివో బ్రహ్మాదుల కపురూపము, అదివో నిత్య నివాసమఖిల మునులకు.
శంఖచక్రాలను దాటిన భక్తులకు కొబ్బరికాయలు కొట్టే ప్రాంతం కనిపిస్తుంది. తనలోని అహంకారాన్ని దూరం చేసుకోవడానికి ప్రతీకగా భక్తులు ఇక్కడ తమ వెంట తెచ్చుకున్న కొబ్బరికాయలను కొడతారు. కొబ్బరికాయలను కొట్టిన తరువాత భక్తులు ధ్వజస్తంభాన్ని దర్శిస్తారు. ఊర్ధ్వగామినిగా మనోసంచారం చేయాలనే పాఠాన్ని నేర్పే ఈ ధ్వజస్తంభం సువర్ణ కాంతులీనుతూ భక్తుల మనసుల్ని భక్తిమయం చేస్తుంది.
వెంకటనగమదివో శ్రీ వెంకటపతికి సిరులైనది.
ధ్వజస్తంభాన్ని తాకి దర్శించుకున్న తరువాత భక్తులు ప్రధాన మందిరంలోకి అడుగుపెట్టగానే వారిలోని భావప్రవాహం శ్రీ స్వామిపై కేంద్రీకృతమవుతుంది. గర్భాలయం ఎదురుగా వేంచేసి ఉన్న గరుడాళ్వారును శ్రీ స్వామి దర్శనం కోసం భక్తులు అనుమతి కోరుతారు. ఆపై భక్తులు గర్భాలయం దిశగా ముందుకు సాగుతారు.
శ్రీహరివాసము శ్రీహరివాసము.
ప్రధాన మందిర గర్భాలయంలో వెలసి ఉన్న శ్రీ Venkateswara Swami సర్వభూషాదులతో అత్యంత రమణీయంగా దర్శనమిస్తారు. శ్రీ స్వామిని చూసిన ఆనంద పారవస్యంతో భక్తులు తమను తాము మరచిపోతారు. నమో వెంకటేశాయ, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అంటూ స్వామిని తలుచుకుంటూ ఆనందం పొందుతారు. స్వామివారి గర్భాలయానికి రెండు ప్రక్కల శ్రీ పద్మావతీదేవి, శ్రీ గోదాదేవి వెంచేసి ఉన్న రెండు మందిరాలు దర్శనమిస్తాయి.
గోవిందాశ్రిత గోకుల బృంద పావన జయ జయ పరమానంద. గోవిందాశ్రిత గోకుల బృంద పావన జయ జయ పరమానంద. ఓం నమో వెంకటేశాయ.